శోభనం రాత్రికి పెట్టే స్వీట్లలో ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకోసం ప్రత్యేకంగా ఆర్డర్ చేసి మరీ తయారు చేయించుకుంటారు. అదే మాడుగుల హల్వా. మాడుగుల హల్వా తినడం వల్ల లైంగిక సామర్థ్యం పెరుగుతుందన్న నమ్మకంతో తొలి రాత్రి వేడుక కోసం ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకుంటారు. గోధుమ పాలు, జీడిపప్పు, బాదం పప్పు, ఆవు పాలు వంటి పోషక పదార్థాలతో తయారు చేసిన ఈ హల్వాను బాలింతలకు శక్తి కోసం కూడా ఇస్తారు. నూట యాభై సంవత్సరాల క్రితం తయారీ ప్రారంభమైన ఈ హల్వా క్రేజ్ మాడుగులను ఇప్పుడు పర్యాటక కేంద్రంగా మార్చింది. ఈ హల్వా గురించి తెలిసిన రాజకీయ నాయకులు, సినిమా వాళ్ల దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు విశాఖ వచ్చిన ఎవ్వరూ మంచి నేతి వాసనతో నోరూరించే మాడుగుల హల్వాను వదిలిపెట్టరు. ఇరవై పైగా దేశాలకు ఎగుమతి అవుతున్న ఈ హల్వాను పద్దెనిమిది వందల తొంభైలో నూట నలభై ఏళ్ల క్రితం విశాఖ జిల్లా మాడుగుల గ్రామానికి చెందిన దంగేటి ధర్మారావు తన మిఠాయి వ్యాపారంలో భాగంగా తయారు చేశారు. వ్యాపారంలో పోటీని తట్టుకోవడం కోసం.